నగరంలోని ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలో గల విజయనగర్ కాలనీలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక దుకాణం పూర్తిగా అగ్నికి ఆహుతైంది. మంగళవారం అర్ధరాత్రి జరిగిన సంఘటనలో కాలనీలోని తిరుపతమ్మకు చెందిన దుకాణంతో పాటు ఒక ద్విచక్ర వాహనం పూర్తిగా దగ్ధమయ్యాయి. మంటలు చెలరేగిన విషయం తెలుసుకున్న స్థానికులు అర్ధరాత్రి సమయంలో వచ్చి మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. ఈలోపు జరగాల్సిన ప్రమాదమంతా జరిగిపోయింది. సంఘటన విషయం తెలుసుకున్న ఒకటో పట్టణ సీఐ నాగరాజు సిబ్బందితో పాటు ప్రమాదం జరిగిన సంఘటన ప్రాంతానికి చేరుకుని సంఘటనకు దారితీసిన పరిస్థితులను బాధితురాలి నుండి అడిగి తెలుసుకున్నారు. నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్ తదితరులు సంఘటన ప్రాంతాన్ని పరిశీలించి బాధితురాలికి అండగా నిలిచారు. తాను గతంలో తెలుగుదేశం పార్టీ తరపున కార్పొరేటర్గా పోటీ చేయడం జరిగిందని, అప్పటి నుండి స్థానిక వైసీపీ నాయకులు తనపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని బాధితురాలు తిరుపతమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. గత పదిహేను రోజుల కిందట కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డారన్నారు. గత రెండు మూడు రోజులుగా తన వ్యాపారానికి ఆటంకం కలిగిస్తున్నారని వాపోయారు. అగ్ని ప్రమాదంలో ఐదు లక్షల రూపాయల మేర నష్టం వాటిల్లిందని తెలిపారు. తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మామూలుగా నింపించుకుని పెడతారా?
నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాను కార్పొరేటర్ అభ్యర్థిగా. ఇప్పుడు అప్పటి నుంచి వైసీపీ వాళ్ళు మా మీద కక్ష సాధింపులతోటి ఒకసారి జేసీబీ తీసుకొచ్చి మా ఇంటి మీద పెట్టి జేసీబీ అంతా కూలగొట్టాలని చేశారు. ఇప్పుడు మళ్ళీ మొన్న పది రోజుల నాడు ట్యాంకర్లో దిష్టి తీసిన గుమ్మడికాయలు ట్యాంకర్ నీళ్ళ ట్యాంకర్లో వేసారు, ట్రాక్టర్లో ట్రాక్టర్కి ట్యాంకర్లో. ఇప్పుడేమో రాత్రి ఒంటి గంట ఒకటి టైంలో మొత్తం తగలబెట్టేశారు, మా షాప్ మొత్తం తగలబెట్టేశారు. మాకు ఐదారు లక్షలు నష్టం సార్. రాత్రే సరుకు తీసుకొచ్చేసుకున్నాం. మాకు ఏదైనా కానీ కఠినంగా వాళ్ళని శిక్షించి మాకు ఏదో ఒక విధానం మా మీదనే వాళ్ళు కక్ష సాధింపులతో ఉన్నారు. మాకు ఏదైనా మీరు న్యాయం చేసి మాకు కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం సార్.
అంటే మీకు మొదట్లో పెట్టినప్పుడు కేసులు పెట్టలేదమ్మా మీరు?
మేము అప్పుడు కంప్లైంట్ ఇచ్చాం సార్. అప్పుడు చెప్తే వాళ్ళు బెదిరించిపోయారు సార్, వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి వాళ్ళనే బెదిరించి పోయారు.
పోలీసులు మిమ్మల్ని బెదిరించారా? ఆ, ఆ.
ఇంకప్పుడు పోయారు, జేసీబీ తీసుకొని వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ మొన్న ప వారం పది రోజుల నాడు గుమ్మడికాయ తీసుకొచ్చి మా ట్యాంకర్ ఉంటే నీళ్ళ ట్యాంకర్ దాంట్లో వేసారు, దిష్టి తీసింది గుమ్మడికాయ. ఇంకా ఆ రోజు అరిసి మేలకుండా ఉన్నా. ఇంకా నిన్న తీసుకొచ్చి ట్రాక్టర్ ఇక్కడ పెట్టారు, తీయమని చెప్పినా కానీ తీయట్లా, మూడు రోజుల నుంచి తీయలా. మరి నాకు ఇట్లా షాప్కి అడ్డంగా ఉంది, రావడానికి జనం రావడానికి టిఫిన్కి అడ్డంగా ఉంది, తీయమంటే దానికి సమాధానం లేదు, తీయలే. మూడు రోజుల నుంచి చెప్తున్నా. రాత్రి పని చేసేసారు,
ఎవరైంటారు?
వాళ్ళు ఎవరైనది మేము చూడలేదు.
చూడలేదు.
అంటే మీ మీద ఇంతకుముందు కూడా అంటే ఇట్లా చేశారు కదా
మాకు ఇంతకుముందు జరిగిన వాళ్ళంతా ఈ బసవయ్య కొడుకులు, బసవయ్య వాళ్ళు, వాళ్ళ వాళ్ళ తాలూకాలే ఉంది, వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళ వాళ్ళు. ఆ.
వాళ్ళే చేశారు.
ఇప్పుడు మీకు ఎంత నష్టం జరిగిందమ్మా ఇక్కడ?
మాకు ఐదారు లక్షలు నష్టం ఉంటుంది సార్.
ఏమేమి జరిగింది నష్టం?
రాత్రి సార్ మొత్తం సరుకులు, కిరాణా షాపు రా నిన్నే సరుకులు తెచ్చా, బీడీ సిగరెట్లు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు, టిఫిన్ షాపు మొత్తం అమ్ముతాను సార్ నేను. కానీ తీసుకొచ్చి పెట్టి నిన్ననే సరుకు తెచ్చుకున్నాను మొత్తం. అంతకుముందు ఇక్కడ ఉండేది సార్ మాకు. మాకు ఎప్పుడు మొదటి నుంచి షాపే ఉంది పాతిక సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇంకా అక్కడ షాప్ ఉందని చెప్పి మా మీద అదే జేసీబీ తీసుకొచ్చి ఆ రోజు గొడవ పెట్టుకున్న రోజు కొంచెం వెనక్కి పెట్టుకొని ఇప్పుడు నాలుగైదు నెలలు అవుతుంది సార్ షాప్ వెనక్కి జరుపుకొని.
మీ పేరు?
వల్లెపు తిరుపతమ్మ.
కార్పొరేటర్ పోటీ చేశారా?